హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని పరమేశ్వరుడిని అయితే వేడుకుందాము. ఇది శివరాత్రి వీడియో అన్నమాట. నేనైతే బెంగళూరులో ఉన్నాను. మాకు దగ్గరలోనే ఇంటి పక్కనే శివాలయం ఉంది. అది చాలా విశేషమైన దేవాలయం అన్నమాట. బ్రహ్మసూత్రం కలిగిన దేవాలయం అది. నేను షార్ట్ వీడియోస్లో చాలా వీడియోస్లో పెట్టాను నేను. ఈ దేవాలయంలోన శివరాత్రి రోజు అయితే చాలా విశేషంగా పూజలు అయితే జరిగాయి. ఇక్కడ ఎవరి ప్రాంత పద్ధతిలోనూ అలా జరుగుతాయి కదా. ఇక్కడ లోపల శివుడిని అయితే ఇలాగా అలంకరణ అయితే చేశారు. అలాగే ఆర్కెస్ట్రాలు అవి కూడా పెట్టారు. చాలా విపరీతంగా పెద్ద సంఖ్యలోన జనాలు అయితే వచ్చారు. ఇది నంది అన్నమాట. ఎదురుగా నందికి అన్నీ చక్కగా ఎంతో అద్భుతంగా డెకరేషన్స్ అయితే చేశారు చూడండి. ఇది లోపలన్నమాట గర్భాలయము. శివుడికైతే ఇలా చేశారు. ఈమె పార్వతీదేవి. అలాగే విఘ్నేశ్వర స్వామికి కూడా అర్చనలు, పార్వతీదేవికి అర్చనలు, నందీశ్వరుడికి అర్చనలు అన్నీ ఈ ప్రాంత పద్ధతి ప్రకారం అనమాట. ఇలాగ దేవుడికి చేసి బయట ఇలాగ దీపాలు అవన్నీ ఏర్పాటు చేసి అందరూ ప్రసాదాలు అవి తెచ్చి అక్కడే పెట్టుకొని పూజలు అవి అయితే చేశారు. అలాగే అదే రోజు పెద్ద ఎత్తున ప్రసాదాలు తయారు చేసి అయితే అందరికీ పంచిపెట్టారు. ఇక్కడ ఆర్కెస్ట్రా కూడా పెట్టారు. కన్నడ సాంగ్స్, తెలుగు సాంగ్స్ అన్నీ. ఒక అమ్మాయి ఏమో చాలా బాగా పాడింది. చివరికి ఒక దేవి సాంగ్ అయితే ఉంటుంది. వీడియో ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. అయితే శివరాత్రి రోజు ఇంత అద్భుతంగా జరగడం అయితే నేను ఇదే ఫస్ట్ టైం చూడడము బెంగళూరులోన ఈ శివాలయంలోన. బ్రహ్మసూత్రం కలిగిన శివాలయం అనమాట. దీని ఫుల్ వీడియో ఒకసారి అయితే నేను మీకు అప్లోడ్ చేస్తాను, తప్పకుండా మన ఛానల్ చూడండి. అలాగే షార్ట్స్లోన ఈ బ్రహ్మసూత్ర శివలింగం గురించి కూడా నేను పెట్టాను. వీలుంటే ఒకసారి మన ఛానల్లోని షార్ట్స్ అయితే చూడండి. శివరాత్రి రోజు అయితే చాలా చాలా అద్భుతంగా అయితే జరిగింది. చాలా మంది తెల్లవార్లు 12 వరకు లింగోద్భవం వరకు జనాలు ఇలాగ వస్తూనే ఉన్నారు. అయితే మనలాగా అభిషేకాలు లింగం మీద చేయడం అవి చేయలేదు. వేరుగా ఇక్కడ ఈ దీపాలు పెట్టిన దగ్గర అయితే ఒక శివలింగాన్ని పెట్టారు, చిన్న శివలింగాన్ని. దాని మీదే అభిషేకాలు అవి చేస్తున్నారు. లోపల గర్భాలయంలో మాత్రం శివుడికి అలంకరణ చేసి ఓన్లీ దర్శనం మాత్రమే చేసుకుంటున్నారు. కొబ్బరికాయలు అన్నీ బయటే ఇక్కడ ఉంది చూసారా. ఇలాగ దీపాలు, ధూపాలు, పువ్వులు అన్నీ ఇక్కడ బయట సమర్పించుకుంటున్నారు. ఇక్కడ పైనేమో చిన్న లింగం పెట్టారు. అందరూ పోస్తున్నారు కదా పాలు, పెరుగు అన్నీ. అందులోనేమో అభిషేకాలు చేస్తున్నారు. లోపల గర్భాలయంలో మాత్రం శివుడి ఓన్లీ దర్శనం మాత్రమే చేసుకుంటున్నారనమాట. ఇది మా ఇంటి పక్కనే బెంగళూరులోని దేవాలయము. నేను ప్రతిరోజు వెళ్తాను ఈ దేవాలయానికి. అక్కడ రుద్రం కూడా చదువుకొని వస్తుంటాను. చాలా విశేషమైన దేవాలయము.
చాలా విశేషంగా అయితే పూజలు అవి అయితే చేశారు శివరాత్రి రోజు. అంటే ఒక్కొక్క ప్రాంతంకి ఒక్కొక్క ఆనవాయితీలు ఉంటాయి కదా, అలాగా ఈ బెంగళూరులోన ఈ కన్నడ సాంప్రదాయం ప్రకారం అయితే ఇలా చేసుకున్నారు. అలాగే ఆర్కెస్ట్రా చేశారు. ఈ అమ్మాయి చాలా అద్భుతంగా పాడిందనమాట పాటలు, కన్నడ పాటలు, తెలుగు పాటలు అన్నీ పాడింది అమ్మాయి. చివరగా ఈ అమ్మాయి పాడిన పాట ఒకటి ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, మీరు చూడండి తప్పకుండా. ఇదిగో ఇదే బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం. ఈ శివలింగ అలంకరణ మీరు ఇప్పుడు చూసారనమాట. ముందుగుండా అలంకరణ చేసే ముందు నేను ఆ క్లిప్స్ అయితే తీశాను, ముందు రోజు వెళ్ళి ఇవి తీశాను. తీసి శివాలయం మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఆ శివుడు కూడా ఎంతో ప్రసన్నంగా ఉంటారనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ దేవాలయము. వీలుంటే మీరు ఎవరైనా బెంగళూరు వస్తే ఒకసారి అయితే ఇది హుస్కూర్ అనమాట. హుస్కూర్లోన బ్రహ్మసూత్రం కలిగిన దేవాలయం ఒకసారి దర్శనం అయితే చేసుకోండి. ఎంతో అద్భుతంగా ధూపాలు, దీపాలు, నైవేద్యాలు, అలంకరణలు అన్నీ సమర్పించారు భగవంతుడికి శివరాత్రి రోజు. ఈ అమ్మాయి ఏమో అద్భుతంగా పాటలు అవి పాడింది. అలాగే శివుడు అనమాట. లోపల చూడండి ఎంత అందంగా అలంకరించారో. ఇక్కడ వినాయక స్వామి అలంకరణ, అలాగే పార్వతీదేవి అలంకరణ కూడా చేశారు. శివుడికి కూడా విశేషంగా అలంకరణ అయితే చేశారు. చాలా అద్భుతంగా అయితే చేశారు మహాశివరాత్రి పర్వదినము. మీరందరూ చూస్తారని అయితే నేను ఈ క్లిప్పింగ్స్, ఈ వీడియో తీసి నేను పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఈ అమ్మాయి పాట పూర్తిగా మీరు చివరి వరకు వినండి.
ఈ సాంగ్కి క్లెయిమ్ వస్తుందని చెప్పి నేనైతే మ్యూజిక్ పెట్టాను.
చాలా అద్భుతంగా పాడింది.
చాలా విశేషంగా ఆర్కెస్ట్రాలు అవి అయితే జరిగాయి. శివరాత్రి ఉత్సవాలు అద్భుతంగా చేశారు కర్ణాటకలోన. ఎవరి ప్రాంతాలను అనుసరించి ఆ సాంప్రదాయం ప్రకారంగా చేసుకుంటారు కదా. ఇలాగ ఆర్కెస్ట్రా అది పెట్టి మంచి మంచి ఈ అమ్మాయి దేవుడి పాటలు పాడింది. అలాగే తెలుగు పాటలు కూడా పాడింది అమ్మాయి, చాలా అద్భుతంగా పాడింది. ఆ పాట వినిపిస్తే క్లెయిమ్ వస్తుందని చెప్పి నేనైతే మ్యూజిక్ పెట్టేస్తున్నాను. అయితే ఇదే ముందుగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉంటాయి. అలాగే అందరము సులువుగా చేసుకునే పూజలు కూడా ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో దేవి ఆశ్రమం వీడియోస్ ఉంటాయి, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారివి, అలాగే 1001 శ్రీచక్రాల విశేషాలు, కోటిలింగాల దేవాలయం విశేషము అన్నీ ఉంటాయి మన ఛానల్లో. మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. తప్పకుండా ప్లేలిస్ట్లోనే దేవి ఆశ్రమం వీడియోస్ ఉంటాయి, ఒకసారి అయితే మీరు చెక్ చేయండి. ఇప్పుడైతే నేను ఈ సాంగ్కి మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, చివరి వరకు చూడండి.